స్టేట్మెంట్ లేదు, ఏం లేదు సార్. కనీసము మోతీలాల్ నాయక్ అనే ఒక మాట కూడా కాంగ్రెస్ నాయకులు నోట్లకి రావట్లేదు సార్. అంత ఘోరంగా ఉంది సార్ సిచ్యువేషన్. విద్యార్థులను అధికారంలో తీసుకొచ్చారని ఒప్పుకున్నారు, కానీ ఇప్పుడు ఏమో అదే సిచ్యువేషన్ ఉంటే కనీసం మోతీలాల్ నాయక్ విద్యార్థులు దీక్ష చేస్తున్నారన్న మాట కూడా రావట్లేదు సార్.
ఎంత ఆవేశాలు ఉందో అంత ఆవేశాలు ఉంది. దాని పరిష్కారం
సార్, ఇప్పుడు లాస్ట్ టైం అసెంబ్లీలో ఎలక్షన్స్కి ముందు లాస్ట్ అసెంబ్లీలో చర్చ జరిగింది గ్రూప్ టూ గురించి. ప్రతి ఎగ్జామ్ ఎగ్జామ్కి టైం అన్నారు. జూలై ట్వంటీ నుంచి ఆగస్టు ఫిఫ్త్ వరకు డిఎస్సి డేట్లు ఇచ్చారు. సిక్స్త్ ఒక్క రోజు గ్యాప్ ఉంది, నెక్స్ట్ డేనే గ్రూప్ టూ ఎగ్జామ్ ఉన్నది. ఎలాంటి పోస్టుల పెంపుదల లేకుండా డైరెక్ట్ ఎగ్జామ్ పెడితే ఈ సంవత్సర కాలంలో ప్రతి విద్యార్థికి ఒక లక్ష రూపాయలు అప్పయింది సార్. అదేదో మేము లాస్ట్ ఇయరే రాసుకుండే అక్టోబర్లో ఎగ్జామ్ రాసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఆగస్టులో గ్రూప్ టూ పెట్టి నవంబర్లో గ్రూప్ త్రీ పెట్టారు. కామన్ సిలబస్ సార్ అది. అదే ఆగస్టులో గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెట్టి అయిపోతుంది కదా సార్. పెట్టలేదు. అంటే జాబ్ క్యాలెండర్ ప్రస్తావన అనేది అక్టోబర్ తర్వాత తీసుకొస్తారు. అంటే మళ్ళీ next year job calendar release చేస్తే దాదాపు ఒక ఎగ్జామ్ రాయడానికి పదిహేను నెలల సమయం తీసుకుంటుంది సార్. రెండు వేల ఇరవై ఏడు వరకు విద్యార్థులందరూ కాలయాపన చేయాలి సార్. అలసిపోయి అలసిపోయి ఉన్నాం సార్. ఒక ఐదు వందల పోస్టులు ఆరు వందల పోస్టులు
నేను ఒక బస్సు యాత్ర చేసిన నాతోటి కరపత్రాలు అందరితో పంపించి కాలేజీలు పట్టుకున్నాను. మాకు ఇచ్చిన కరపత్రం ఏంటంటే టీఎస్పీఎస్సీ మోసాల వల్ల నష్టపోయిన వాళ్ళకి గవర్నమెంట్ ఖచ్చితంగా రెండు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆ రోజు బీఆర్ఎస్ చెల్లించలేదన్నారు. మరి ఒక సంవత్సరం మేము నష్టపోయినాం. మరి ఏం చెల్లిస్తారు? ఒక పోస్ట్ కూడా పెంచలేదు
సార్. గత సంవత్సరం ఇదే మోతీలాల్ ప్రతి ఒక్క యూనివర్సిటీకి తిరిగి అందరినీ చైతన్యవంతం చేసి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయించింది సార్.
ఆరు
కాంగ్రెస్ ఆరు యూనివర్సిటీ సొంతంగా పైసలు ఖర్చు పెట్టుకుని
క్రియేట్ చేసి ఉద్యమం చేస్తే
ఎగ్జామ్ రాసిన వాళ్ళు, నిరుద్యోగ సమస్యలు కడుపు మంట ఉన్న వాళ్ళు మీరు కూడా చేయాలి.
మోతీలాల్ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే సార్, ఉద్యోగంతోనైనా వస్తా, నా చావుతోనైనా ఉద్యోగం రావాలి అని నినాదం పట్టుకొని ఇప్పుడు మేము నిరుద్యోగుల కోసం ఈ ఆరు రోజులు చేసిన ఫలితం ఏది?
ఒక్క నిమిషం బ్రదర్, మోతిలాల్ పెట్టిన డిమాండ్ మోతిలాల్ ఒక్కటే కావు, మనందరి డిమాండ్. మోతిలాల్ బతికించుకోవాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. మోతిలాల్ తోటి ఎట్లనన్నా దీక్ష ఒక మంచి
దగ్గర కూర్చోవాలన్నా మనం
విరమింపజేసి ఆ డిమాండ్ల కొరకు
కూర్చోవాలి, రాస్తారోకో చేయాలి, ప్రతి దగ్గర డిమాండ్ చేయాలి మనం అందరం.
బట్ ఇది కరెక్ట్ కాదు కదా అంటున్నాను.
కరెక్ట్ కాదు కానీ
వాళ్ళ కుటుంబము వాళ్ళ కుటుంబము వాళ్ళ పరిస్థితి మీ అందరికీ తెలుసు కదా. మనం మనం ఆయన
అన్న అసూరెన్స్ ఇస్తాడు నీకు, నీకు నీ తరఫున ఉంటాడు, అర్థమైందా? పెద్ద ఎత్తున ఫైట్ చేస్తాడు.
ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన అసూరెన్స్ వస్తే విరమిస్తారు సార్. ఒక స్పష్టమైన హామీ రాకపోవడం వల్ల
బయట ఎంత ఒత్తిడి ఉంటే వాళ్ళు చేస్తారు. బయట ఒత్తిడి రావాలి కదా, రాకపోతే వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? మోతిలాల్ గురించి ఎందుకు పట్టించుకుంటారు?
కూడా
సుకేష్ భాయ్, మైక్ మైక్ బయట మా ఫోన్.
మైక్ పెట్టండి.
ఆరు యూనివర్సిటీస్ తిరిగినాను. నేను దగ్గర నుంచి ప్రభుత్వం వర్గాలంటే పన్నెండు లక్షల పన్నెండు సంవత్సరాల నాకు యూనివర్సిటీ. ఈ ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తారు. పోస్టులు ఎవరు కొడుతున్నారు కూడా డౌట్ వస్తారని ఆలోచన సార్. నేను చూసిన తర్వాత ఆరు నెలల్లో నేను ఉద్యోగం చేసి నేను కలిసి నేను మాట్లాడాను. నేను ఒక మీటింగ్ పెట్టాను. కొందరు నిరుద్యోగులు విషయం మాట్లాడాను. అడిగిన అడిగారు, రాత్రి వెళ్ళే వాళ్ళు పోతారు, ఇంద్రపాలకి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు?
అన్ని మా కూర్చోబెట్టి ఎక్కడ ఇప్పుడు విద్రాగా ఏమంటున్నా, విద్రాగా బయట పంపాలి వాళ్ళు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మీ ఉద్యోగ ఓట్లు మీరు చేసే ఆందోళన మాకు మా సపోర్ట్.
రేపు పార్టీ తరఫున రేపు ఒక ప్రెస్ మీట్.
సార్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మా నిరుద్యోగుల తరఫున మేము హండ్రెడ్ పర్సెంట్ మీతో వస్తాం సార్. మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వస్తాం సార్ మేము. మీరు ఎప్పుడు అనుకుంటే మేము
ఏమంటున్నా, వీటిని విద్రా చేయించండి. మీరు చేస్తే మేము సపోర్ట్ చేస్తాం.
కానీ కార్యాచరణ కూర్చొని చేయాలి. నువ్వు అన్న సపోర్ట్ చేస్తున్నాం.
మీరు ఒక్కరిని ఎందుకు ఇబ్బంది పెడతారు?
అర్థమైంది మేడం, కానీ నేను తప్పుగా మాట్లాడుతున్నాను. కానీ లేదు మేడం, సార్ మీద నాకు అనుభవం అవసరం చేసినట్టు నాకు తెలుసు నాకు కానీ ఇప్పుడు నేను ఒక మనిషి మీద గౌరవం ఇవ్వను, దాని తర్వాత మనిషి మీద ఇంకో అంటే మీరు
మైక్ పెట్టండి.
సార్, మరి మీరు మాట్లాడితే, మీరు కోఆర్డినేట్ చేస్తే ప్రాబ్లం జరుగుతుంది. అన్ని పార్టీలు కోఆర్డినేట్ మీరు కార్యాచరణ కొంచెం మీ సమస్యల పరిష్కారం సార్ తెలంగాణ మేధావులు అన్ని వర్గాలు విద్యావంతులు, చదువులేని వాళ్ళు, చదువుకున్న ఉద్యోగస్తులు, రాజకీయ దీన్ని గ్రూప్ కాదు సార్, కలిసికట్టుగా రావాలి. ఈ ప్రాబ్లం నేను.